ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం వాడ వాడల ఆ మహానుభావుడికి ఘన నివాళులర్పిస్తూ ఏ స్వాతంత్రం కోసం, ఈ ప్రజల హక్కుల కోసం పోరాడి అసువులు బాసాడో ఆయన ఆశయాల్ని భవిష్యత్ తరాలకి తెలియజేయటం కోసం చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఆ మహానుభావుడి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తా ఉంది.
డైరెక్టర్లు అందరూ కూడా ఒకసారి ఇక్కడ విగ్రహం దగ్గరికి రావాల్సింది.
ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ బుడమేరు వంతెన సెంటర్లో క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ విగ్రహానికి గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి నివాళులర్పించినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ బుడమేరు వంతెన సర్కిల్కి అల్లూరి సీతారామరాజు సర్కిల్గా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నామకరణం చేశాం. అల్లూరి సీతారామరాజు గారి ఆశయాల్ని, అల్లూరి సీతారామరాజు గారి పేరుని ఆయన భవిష్యత్ తరాలకి ఆయన గురించి చెప్పవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఈ ప్రభుత్వం విప్పుగా, ఈ ప్రభుత్వం ఘన నివాళులర్పిస్తూ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి స్వాతంత్ర సమర పోరాటంలో ఆయన ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహానుభావుడికి చరిత్ర మరవదు. ఆయన పేరు రాబోయే వెయ్యి సంవత్సరాలు కూడా ఈ జాతి మరవదని ఆయన ఘన నివాళులు అర్పిస్తూ సెలవు.